ఇంకా కావ్య వచ్చేసి బాలరాజుతో వెళ్ళిపోదాం అని చెప్పి డిసైడ్ అయిపోతుంది. డిసైడ్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయి ఇంకా నిద్రపోతూ ఉంటారు. సత్యంబాబు వైఫ్ పిల్లలు అందరు నిద్రపోతూ ఉంటే వాళ్ళ రూమ్కి వెళ్తారు. రూమ్కి వెళ్ళి ఇంకా కావ్య ఏమో నన్ను క్షమించన్నయ్యా, నువ్వు చెప్పినా కానీ వినకుండా వెళ్ళిపోతున్నాను, అంటే నాకు వేరే ఆప్షన్ లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది అనమాట. బాధపడుతూ నేను నా కోసం వెళ్ళట్లేదు, నీ కోసం చిన్ని కోసం మీరు సంతోషంగా ఉండాలని వెళ్ళిపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. చిన్ని ఏమో నాకు వెళ్ళాలని లేదా మావయ్య, కానీ మీ ప్రేమని మొత్తాన్ని వదులుకొని వెళ్ళాలని లేదు, కానీ తప్పట్లేదు అందుకని వెళ్తున్నా అని చెప్పి చిన్ని కూడా చాలా బాధపడుతుంది అనమాట. బాధపడతారు ఇద్దరు. బాధపడుతూ ఇంకా అట్లా దండం పెట్టేసి వెళ్తుంటారు అనమాట. వెళుతూ ఇంకా ఒక పక్కనేమో బాలరాజు స్టార్ట్ అవుతాడు. ఇక్కడ గేట్ దగ్గర నుంచొని కూడా ఆలోచిస్తూ ఉంటుంది చిన్ని. ఆలోచిస్తుంటే రా చిన్ని లేట్ అవుతుందని చెప్పి ఇంకా అట్లా చెప్పి వాళ్ళు స్టార్ట్ అవుతారు. ఇక్కడేమో ఇంకా మధ్యలో మెలకు వస్తుంది సత్యంబాబుకి. సత్యంబాబుకి కాఫ్ వచ్చి మెలకు వస్తే ఇంకా లేచి వాటర్ తాగుతుంటాడు. ఇంకొక వైపు వచ్చేసి ఇంకా బైక్ మీద వెళ్తూ చిన్ని అంటదనమాట, అమ్మ నాకు మావయ్యను వదిలి వెళ్ళటం నాకు నచ్చట్లేదు, నాకు చాలా బాధగా ఉంది, ఉదయాన్నే మావయ్య లేచినప్పుడు మన ఇద్దరు లేకపోవడం చూసి చాలా కంగారు పడిపోతాడు కదా అంటే, అవునమ్మా నాకు బాధగానే ఉంది కానీ తప్పదు కదా అని చెప్పి అంటదనమాట. అంటే ఇక్కడేమో వాటర్ తాగుతుంటే కరెంటు పోతుంది, పవర్ కట్ అవుతుంది. పవర్ కట్ అయితే అబ్బా ఈ టైంలో పవర్ కట్ అవ్వాలని చెప్పి అప్పుడు సత్యబాబు బయటకు వైఫ్ అంటది, ఈ టైంలో బయటకు ఏంటంటే మరి పవర్ లేదు కదా కొంచెం సలహా కలిగి వెళ్తానని చెప్పి బయటకు వెళ్తాడు.
వెళ్తుంటే
బయటికి వెళ్ళి ఇంకా అట్లా చూస్తుంటాడు. చూస్తుంటే గాలి కోసం అట్లా చూస్తుంటే సడన్గా చూస్తే బైక్ కనిపించదు అనమాట. ఎవరిది కావేరి బైక్ కనిపించకపోతే అదేంటి కావేరి బైక్ ఇక్కడే ఉండాలి కదా, లేదేంటి అని ఎక్కడికైనా వెళ్ళిందా చూద్దాం అని చెప్పి వెళ్ళబోతే సరళ పవర్ వచ్చింది రా లోపలికి అని చెప్పి పిలుస్తుంది అనమాట సత్యబాబుని.
పోతుంటే.
పిలిస్తే ఇంకా ఎంతకీ ఇలా రాకపోతే ఎందుకు రాలేదని చెప్పి వెళ్తే, ఏం లేదు చిన్న పని ఉంది నువ్వు వెళ్ళు నేను వస్తున్నానని చెప్పి అని పైన రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఎవరు ఇప్పుడు కావేరి ఉండే రూమ్ ఉంది కదా, పైన రూమ్ దగ్గరికి వెళ్ళి మొత్తం చూసేటప్పటికి ఎక్కడ కనిపించదు. అదేంటి కనిపించట్లేదు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటే అక్కడ లెటర్ ఒకటి కనిపిస్తుంది. ఆ లెటర్ కనిపిస్తే తీసి చదువుతాడనమాట. తీసి చదివినప్పుడు అసలు ఇట్లా వెళ్తాను నీకు ఇట్లా లెటర్ రాయాల్సి వస్తుందని చెప్పి నేను అనుకోలేదన్నయ్య, కానీ తప్పట్లేదు, నేను బాలరాజును పెళ్లి చేసుకుని వెళ్ళటం అప్పుడు నేను చేసిన తప్పే, కానీ ఇప్పుడు మాత్రం నేను చేసిన తప్పు కాదనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, నేను ఇంతకు మించి నీకేం చెప్పలేను, నేనైతే వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు, నీ మాటని కాదని వెళ్ళిపోతున్నందుకు అని చెప్పి రాసేటప్పటికి కంగారు పడిపోయి వెతకడానికి అని చెప్పి ఇంకా డ్రెస్ వేసుకొని బయలుదేరుతాడు. బయలుదేరుతుంటే ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఏం లేదు ఇక్కడికే అంటే చాలా జాగ్రత్త అని పంపిస్తుంది. ఇంకా అది అట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి వెయిట్ చేస్తుంటారు కావేరి చిన్ని. అంటే ఒక బస్ స్టాప్లో చెప్తారు, ఇంకో బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంటారు. యాక్చువల్గా వాళ్ళు కమ్యూనికేషన్ గ్యాప్ అనమాట. అంటే ఒక చోట వెయిట్ చేయమని చెప్తే అదే బస్ స్టాప్ ఇంకొక చోట కూడా సేమ్ ఏరియా ఉంటుందన్నమాట. అందుకని ఇద్దరు వేరు వేరు చోట్ల వెయిట్ చేస్తుంటారు. ఇక్కడ కావేరి అని అడుగుతుందనమాట, ఏంటి ఇంకా రాలేదేంటి మీ నాన్న అని చెప్పి చిన్నిని అడిగితే ఆ వస్తాడు అని చెప్పి అంటది. ఇక్కడ వచ్చేసి సత్యంబాబు కావేరికి ఫోన్ చేస్తాడు. కావేరికి ఫోన్ చేసేటప్పటికి ఫోన్ లిఫ్ట్ చేయదు. నా మమ్మీ డాడీ ఏమో ఫోన్ చేస్తుందంటే లేదు మావయ్య అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. స్విచ్ ఆఫ్ చేస్తే అసలు బాగా బుట్టలు వేసుకున్నాడు కావేరిని అని చెప్పి అంటాడు. అది అయిపోయిన తర్వాత ఇంకా అసలు ఎట్లా కాదు డైరెక్ట్
బాలరాజు ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి వెళ్తాడనమాట. బాలరాజు ఇంటికి వెళ్ళేటప్పటికి లాక్ వేసి ఉంటుంది బయట. లాక్ వేసి ఉంటే అదేంటి లాక్ వేసి ఉంది అంటే లోపలుండి లాక్ బయట వేసాడా అది చూద్దామని చెప్పి వెళ్తాడనమాట. వెళ్ళేటప్పటికి ఇంకా విండో నుంచి లోపలికి చూస్తాడు. విండో నుంచి లోపలికి చూస్తే అసలు ఎవరు కనిపించరు. ఎవరు కనిపించకపోతే అంటే ఇక్కడికి తీసుకురాలేదా, ఎక్కడ తీసుకెళ్ళాడు చిన్నీని కావేరిని ఎక్కడ తీసుకుపోయాడు అని చెప్పి కంగారు పడిపోతూ ఇంకా వెళుతూ అసలు ఇట్లా కాదు, అసలు ఆ దేవాని కొడితే రెండు కొడితే అప్పుడు బాలరాజు ఎక్కడున్నాడో చెప్తాడు అని చెప్పి ఇంకా స్టార్ట్ అవుతాడు. ఎక్కడికి, దేవా దగ్గరికి వెళ్తాడు అనమాట. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంట్లో మాత్రం ఉండడు దేవా. సో బయట రౌడీలు ఉంటారు. రౌడీలు ఉంటే ఆపుతుంటే అసలు నేను దేవాన్ని చూడాలి, దేవాతో మాట్లాడాలి అని చెప్పి వర్మ వర్మతో మాట్లాడాలి అని చెప్పి అనేటప్పటికి సరే అని చెప్పి వర్మకి ఫోన్ చేస్తే వాడు నా దగ్గరికి తీసుకురంటారా, బాలరాజు కూడా ఫోన్ చేసి సత్యంబాబు నేనే ఇట్లా గొడవ పడుతున్నాం అని చెప్పి వాడిని కూడా నా దగ్గరికి రమ్మని చెప్పు, ఇప్పుడు అందరికి చెక్ పెట్టాలి అని చెప్పి అంటాడు అనమాట. సరే అని చెప్పి అంటాడు. అని మిమ్మల్ని వర్మ సార్ తీసుకురమ్మని చెప్పారు అంటే అంటే యాక్చువల్గా ఫోన్లో బెదిరిస్తాడనమాట. నీకు ధైర్యం ఉంటే రారా తేల్చుకుందాం అని చెప్పి బెదిరిస్తాడు. బెదిరిస్తే సరేలే అని చెప్పి ఇంకా వెళ్తాడు. వైపు వచ్చేసి వర్మ మనిషి బాలరాజు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇట్లా సత్యంబాబు వచ్చాడు, సత్యంబాబును వర్మ బాగా గొడవ పడుతున్నారు ఇప్పుడు, అంటే ఫోన్లో బాగా గొడవ పడ్డారు, వర్మ తను ఉండే చోటికి తీసుకురమ్మని చెప్పాడు సత్యంబాబుని, ఇప్పుడు నువ్వు త్వరగా వస్తే సత్యంబాబుని రక్షించుకోవచ్చు అని చెప్పి అట్లా చెప్పమని చెప్పి వర్మ చెప్తాడు. ఇంకంతే చెప్తాడు అనమాట. అంతే చెప్తా అవునా నేను వస్తున్నాను అని చెప్పి కంగారు పడిపోతూ సరే నేను వస్తున్నా వస్తున్నా అంటాడు అనేసి మళ్ళీ ఇంకొకసారి కావేరి ఏమన్నా స్విచ్ ఆఫ్ తీసిందేమని చెప్పి ఫోన్ చేస్తాడు.
వైపు వచ్చేసి
వర్మ శ్రీవల్లి మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఇంటి నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తే ఇంటి నుంచి ఏంటో ఫోన్ వస్తుంది, నువ్వు ఒకసారి ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపించేస్తాడు. పంపిస్తే ఇంకా వర్మ ఎక్కడ ఉంటాడో ఆ ప్లేస్కి వచ్చేసి సత్యమామని తీసుకొస్తారనమాట. సత్యమామని తీసుకొస్తే అసలు ఏంటి నువ్వు ఏమనుకుంటున్నావు అని చెప్పి గొడవ పడతారు. ఇద్దరు గొడవ పడుతూ నువ్వు అంటాడు, చెయ్యని నేరాన్ని పది సంవత్సరాలు జైల్లో మగ్గేటట్టు చేసావు నా చెల్లెల్ని, నిన్న నిన్నటికి నిన్న హాస్పిటల్లో చావు బతుకుల మీ దగ్గర పెట్టావు విషం పెట్టి స్వీట్స్లో, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, అసలు నిన్ను వదలను అది ఇది అనేటప్పటికీ నువ్వు బాలరాజు కలిసి చేస్తున్నారు కదా ఇవన్నీ నాకు తెలుసు అంటే, నీకు ఒక విషయం చెప్పనా, బాలరాజు నా ఫ్రెండే ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు, ఎందుకంటే వాడు మంచోడైపోయి పెళ్ళం పిల్లల్ని రక్షించుకోవాలి అది ఇది అని చూస్తున్నాడు అని చెప్పి అని యాక్చువల్గా ఇప్పుడు జైల్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు రక్షించింది ఎవరో తెలుసా, కావేరి.
సత్యంబాబు
కావేరిని బాలరాజు రక్షించి తన పీటీ ఉషగా మార్చి ఇక్కడికి తీసుకొచ్చి మీ ఇంట్లో అద్దెకి పెట్టిందే బాలరాజు అని చెప్పేటప్పటికి స్టన్ అయిపోతాడు. అంటే బాలరాజు మంచోడు అయ్యాడు అని చెప్పి స్టన్ అయిపోతాడు.
స్టన్ అయిపోతే నిన్నే కాదు ఇప్పుడు వాడు కూడా వదలను, వాడు కూడా వస్తున్నాడు ఇక్కడికి తెలుసా, నిన్ను చంపేసి ఇప్పుడు వాళ్ళిద్దరిని కూడా చంపేసి నా పగ తీర్చుకుంటా అని చెప్పి అంటుంటాడు.